జగ్గంపేట మండలం నూతన ఓటర్లతో జగ్గంపేట నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూ స్థానిక పరిణయ ఫంక్షన్ హాల్లో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఐటీడీపీ అధికార ప్రతినిధి ఉండవల్లి అనూష ముఖ్య అతిథిగా హాజరై నూతన ఓటర్లకు ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 5 సంవత్సరాలు ఒక సైకో పరిపాలనలో మనమందరం ఉన్నామని, ఆయన పరిపాలన ప్రజావేదిక కూల్చడం ద్వారా మొదలుపెట్టి రాష్ట్రాన్ని 3 ముక్కలుగా విచ్ఛిన్నం చేశాడని, రాజధాని లేదు, యువతకు ఉద్యోగం లేదు, ఉపాధి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో అనుభవం ఉన్న చంద్రబాబు ప్రజా మన్ననలతో ముందుకు వెళ్లే పవన్ కళ్యాణ్ను గెలిపించుకోవాలని, జగ్గంపేట నుండి పోటీ చేస్తున్న జ్యోతుల నెహ్రూ గత 40 సంవత్సరాలుగా ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తి అని, సాగునీరు, త్రాగునీరు, విద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా ఆయన పనితీరు ఉంటుందని, రాష్ట్రంలో ఒక గొప్ప పేరున్న నాయకుడు జ్యోతుల నెహ్రూను గెలిపించుకుందామని, ఎంపీ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను గెలిపించాలని కోరారు. నూతన ఓటర్ మాట్లాడుతూ జగన్ పరిపాలనలో ఉద్యోగాలు లేవని, ఇతర రాష్ట్రాలకు వలసపోతున్నామని, యువత గంజాయి మత్తు పదార్థాలతో జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని, కాబట్టి చంద్రబాబు నాయుడు లాంటి వెటర్నరీ నాయకుడు, పవన్ కళ్యాణ్ లాంటి పోరాట యోధుల నాయకత్వంలో రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విధంగా మా ఓట్లు వేసి గెలిపించుకుంటామని అన్నారు. జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ మీ అందరి ఓట్లతో తనను గెలిపిస్తే ఈ నియోజకవర్గాన్ని సాగునీరు, త్రాగునీరు, విద్య, వైద్యం, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా శాశ్వత పనులు చేసి మీ గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతానని, మీకు ఏం కావాలో చెప్పండి అంటూ జ్యోతుల నెహ్రూ కొత్త ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎప్పుడైతే చంద్రబాబు గారు వస్తారో మనకు ఖచ్చితంగా ఏపీ అభివృద్ధి అవుతుంది, లేదంటే అమ్మేయడమే, ఇక ఏపీని అమ్మేస్తాడు ఇక మొత్తాన్ని. సో సైకిల్ని గెలిపిద్దాం, మన ఏపీని డెవలప్ చేసుకుందాం, కొత్త కొత్త కంపెనీలు అన్నీ తీసుకొద్దాం. ఒక 5 సంవత్సరాల నుంచి బ్యాంకింగ్కి, ఎస్ఎస్సికి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ ఉన్నారు. 5 సంవత్సరాల నుంచి జాబ్స్ ఎవ్వరికి ఉండట్లేదు. ఎందుకంటే పోస్టులు తీద్దాం పోస్టులు తీద్దాం అని మాట తప్ప ఇప్పుడు కొంచెం పోస్ట్ తీయలేదు. ఆడపిల్లలు ఏంటంటే ఒక 20 సంవత్సరాలు వచ్చేటప్పటికి పెళ్లి చేసేయాలి అనే ఒక ఉద్దేశం ఉంటుంది తల్లిదండ్రులకి, అది కరెక్టే. కానీ ఈ లోపు మేము సాధించాలనుకున్నవి ఉంటాయి కాబట్టి మనకి ఎప్పుడైతే గవర్నమెంట్ జాబ్స్ తీస్తాడో మాలో ఉన్న టాలెంట్ కూడా బయట పెట్టి మేము జాబ్
స్లోగన్ చెప్పుకుందాం. మీరు ఎంత అరవాలంటే అంత చేయండి, తర్వాత నేను సబ్జెక్ట్ చెప్తాను, ఓకేనా? Hello AP, hello AP, hello AP, bye bye YCP. అవునా? అంటే మీ చేతికి ఆయుధం వచ్చింది. మీ అందరికీ సినిమాలో హీరోలు అంటే ఇష్టమేనా? నిజ జీవితంలో మీరు మీరు ప్రశ్నించడానికి, మీరు గళమెత్తి అన్యాయంపై ఎదురు తిరగడానికి మీకు ఓటు వచ్చింది. మీరు మీ ఓటు బలం ఏంటో తెలుసుకోవాలి, దాని అధికారం ఏంటో తెలుసుకోవాలి, దాని సత్తా ఏంటో తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఏది మంచి మీకు అభివృద్ధి చేసేవాళ్ళు కావాలా, లేకపోతే అవినీతి చేసేవాళ్ళు కావాలా? ఎవరు కావాలి మీకు? మరి జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అవగానే చేసిన పని ఏంటండి?
ప్రజావేదిక కూల్చేశాడండి.
ప్రజావేదికని కూల్చేశాడు. అంటే మన స్వాతంత్రం చూడలేదు, అవునా? ఇండియాకి స్వతంత్రం కోసం జరిగిన యుద్ధం మనం ఎవరైనా చూసామా? మన హిస్టరీ పాఠాల్లో మా టీచర్స్ చెప్పారు కదా, ఆ రోజు నెహ్రూ ఎంత గొప్పగా పోరాడి మనకు స్వతంత్రం తీసుకురావడానికి కారణమయ్యారో అందరికీ తెలుసు కదా. మీ జగ్గంపేట నియోజకవర్గానికి అభివృద్ధిని తీసుకురావడానికి కానీ, కంపెనీని తీసుకురావడానికి కానీ, ఇక్కడ కాలేజీని తీసుకురావడానికి కానీ, ఇక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఉద్యమాలు చేసిన నాయకులైతే కానీ, 40 ఏళ్ళుగా ఒకే నియోజకవర్గాన్ని అంటి పెట్టుకుని నా జగ్గంపేట నియోజకవర్గ ప్రజల అభివృద్ధి నా అభివృద్ధి అని చెప్పి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రోడ్ షో. మండుటెండను సైతం లెక్క చేయకుండా భారీ సంఖ్యలో పాల్గొన్న అభిమానులు. రానున్నది కూటమి ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేసిన జనసేనాని. కాకినాడలో ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి రోడ్ షో. వైసీపీకి టీడీపీకి ఓట్లు వేస్తే బీజేపీకి వేసినట్లేనని ఎద్దేవా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి 10 ఏళ్ల పాటు ప్రత్యేక హోదా కల్పిస్తామని హామీ. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు. లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు నేరుగా జమ చేయనున్నట్లు వెల్లడించిన జిల్లా కలెక్టర్ జె నివాస్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.